అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో 6,000 రూపాయలు ఎవరైతే దివ్యాంగులు పింఛన్ తీసుకుంటున్నారో ఇందులో వచ్చేసి ఈ వెరిఫికేషన్లో కొద్దిమందికి డౌట్ అయితే కనుక ఉంది, ఓకేనా. అందులో మన ఫాలోవర్స్ కూడా కొద్ది డౌట్ అయితే అడగడం జరిగింది. అన్న, మేము ప్రజెంట్ వచ్చేసి మా సొంత ఊర్లో మేము పింఛన్ అప్లై చేసుకున్నాము, మాది అనంతపురం డిస్టిక్, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి మేము వేరే పని మీద బయటికి వెళ్ళినప్పుడు వేరే గ్రామానికి మేము వెళ్ళాము. అక్కడ చిత్తూరు డిస్టిక్లో వచ్చేసి మేము పింఛన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. అక్కడ నుంచి అనంతపురం నుంచి చిత్తూరుకి అయితే కనుక పింఛన్ అయితే ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. మరి వెరిఫికేషన్ అనేది ఎక్కడికి వస్తుంది? మా సొంత ఊరికి వస్తుందా లేకుంటే ప్రజెంట్ నేను ఇప్పుడు ఉన్నటువంటి గ్రామానికి వస్తుందా అని చెప్పేసి డౌట్ అయితే అడగడం జరిగింది. ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజెంట్ మీరు ఎక్కడైతే ఉన్నారో, ఎక్కడైతే పింఛన్ తీసుకుంటున్నారో ఆ సచివాలయంలో మాత్రమే వెరిఫికేషన్ చేస్తారు. నువ్వు ఎక్కడో అప్లై చేసుకున్నావంటే కనుక అక్కడికి రాదు, ఇక్కడికే వస్తుంది. ప్రజెంట్ నువ్వు ఎక్కడైతే ఉన్నావో ఇక్కడికే నీ డేటా అనేది ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ ఈ నెల మీకు ఏ పింఛన్ ఎక్కడ ఇచ్చారో అక్కడే వెరిఫికేషన్ అనేది జరుగుతుంది, ఓకేనా. అయితే కనుక ఇందులో ఒక సమస్య ఉంది, మీరు బాగా గమనించాలి. ఈ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత వేరే జిల్లాలో సదరన్ సర్టిఫికేట్ లబ్ధి పొందిన వాళ్ళు వెంటనే తొలగించడం జరిగింది. మీ సొంత జిల్లాలో కాకుండా వేరే జిల్లాలో అటువంటి వారిని గుర్తించి వెంటనే పింఛన్ ఎటువంటి వెరిఫికేషన్ చేయకుండా వెంటనే తీసేసింది. ఎందుకు తీసేసింది అంటే కనుక వీళ్ళు బోగస్ సర్టిఫికేట్లు అక్కడ డాక్టర్లతో మాట్లాడుకొని సొంత జిల్లా కాకుండా వేరే జిల్లాలు తీసుకున్నారు, ఇది సర్టిఫికేట్ చెల్లుబాటు కాదని చెప్పేసి వెంటనే తీసేయడం జరిగింది. అయితే కనుక ఇప్పుడు వెరిఫికేషన్ నోటీస్ ఇస్తారు. ఎక్కడిస్తారు? నువ్వు ప్రజెంట్ ఏ జిల్లా అయితే ఉన్నావో ఆ జిల్లాలో నీకు నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి హాస్పిటల్కు నువ్వు వెళ్ళాలి. మీ సొంత జిల్లాలో కాకుండా ఇక్కడ మీ చిత్తూరులో మారినావు అంటున్నావు కాబట్టి ఇక్కడ నువ్వు వెళ్ళి నువ్వు వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి హాస్పిటల్కి వెళ్ళి. మరి ఇక్కడ వెరిఫికేషన్లో డాక్టర్లు టెస్టులు చేసిన తర్వాత నీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. సరే మీ ఇంటికి సర్టిఫికేట్ వస్తుంది వెళ్ళి పొమ్మని చెప్పి చెప్తారు, అంతవరకే. ఎందుకంటే వాళ్ళు వైద్య పరీక్షలు చేసిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వరు. అంటే కనుక అక్కడ సర్టిఫికేట్ అనేది నువ్వు వెరిఫికేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ వైద్య పరీక్షలు చేస్తారు కదా, వైద్య పరీక్షలు చేసిన తర్వాత కొద్దిమందికి రికవరీ అయిండొచ్చు, కొద్దిమందికి రికవరీ కాకపోవచ్చు, కొద్దిమందికి పర్సంటేజ్ పెరుగుతుంది, కొద్దిమంది తగ్గుతుంది. మరి అటువంటి సమయంలో సర్టిఫికేట్ అనేది మార్చాలి కదా, కంపల్సరీ మార్చాల్సిందే. ఎగ్జాంపుల్గా నీకు ఇప్పుడు 50% ఉంది, లేదు నీకు 35% ఎలిజిబుల్, నీకు అంత లేదు అన్నప్పుడు సర్టిఫికేట్ 35తో నువ్వు అతనికి ఇవ్వాలి.
అంతే కదా. మరి అతని పింఛన్ తీసేయాలన్నా కూడా సర్టిఫికేట్ ఇవ్వాలి. మరి ఆ సర్టిఫికేట్లో పర్సంటేజ్ పెంచాలన్నా సర్టిఫికేట్ మార్చాలి. మరి మార్చి ఇచ్చినప్పుడు, ఒకవేళ మీకు సర్టిఫికేట్ మార్చి ఇచ్చినప్పుడు, బాగా అర్థమవుతుందా, మీకు ఆ సర్టిఫికేట్ మార్చి ఇచ్చినప్పుడు రేపొద్దున ఫ్యూచర్లో ఎటువంటి సమస్యలు వస్తాయో ఒకసారి మీరే బాగా ఆలోచన చేయండి. ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాతనే అటువంటి పింఛన్లు తీసేయడం జరిగింది, వేరే జిల్లాలు తీసుకున్నామని చెప్పేసి. మరి ఈ సర్టిఫికేట్ మీరు లబ్ధి పొంది రేపొద్దున సమస్య వస్తాయి కదా, అవునా కదా. కాబట్టి ఈ నోటీసు ఇవ్వకముందే మీరేం చేస్తారంటే కనుక మీ మండలంలో ప్రజెంట్ మీరు ఎక్కడైతే పింఛన్ తీసుకుంటున్నారో ఆ మండలంలో అధికారి ఉంటాడు కాబట్టి ఎంపీడీఓ అధికారి లాగిన్లో ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి మా వెరిఫికేషన్ అనేది మా సొంత జిల్లాకు పంపించండి, హాస్పిటల్కి పంపించండి, ఇక్కడ కాకుండా అని చెప్పేసి అడగండి, ఓకేనా. ఒకవేళ సర్టిఫికేట్ మేము మార్చము, అదే సర్టిఫికేట్లతోనే మేము వెరిఫికేషన్ చేస్తామంటే ఇబ్బంది లేదు. సర్టిఫికేట్ అయితే కనుక మ్యాక్సిమం మార్చే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అట్లా మార్చినప్పుడే పింఛన్లను తొలగించడానికి అవకాశం ఉంటుంది, అంతేగాని డైరెక్ట్ నీకు పింఛన్ తీసేయడానికి వీలు కాదు. నీకు ఇప్పుడు ప్రజెంట్ 35 ఉంది, సారీ 50 ఉంది, నీకు 35 తగ్గించినాడు. 35 తగ్గించినప్పుడు 35 నీకు పర్సెంటేజ్ అంత మాత్రమే అని చెప్పేసి పాత సర్టిఫికేట్ డిలీట్ చేయాలి. 50% ఉండేది, నీకు 35 మాత్రమే ఇచ్చినాడు, నీ పింఛన్ అందుకు తీసేస్తున్నామని చెప్పేసి నీకు నోటీస్ ఇచ్చి తీసేయాలి. కాబట్టి సర్టిఫికేట్ సాధ్యమైనంత వరకు మార్చే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి మీరే బాగా ఆలోచించుకొని వెళ్ళి ఎంపీడీ వారి దగ్గరికి వెళ్ళి మీ సొంత జిల్లా ఏది ఉందో అక్కడికి మార్చుకోండి. కేవలం వెరిఫికేషన్ మాత్రమే, పింఛన్ అవసరం లేదు, ఓకేనా. దాని తర్వాత వచ్చేసి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో మేము కొత్తగా పింఛన్ అప్లై చేసుకున్నాము, మరి అటువంటి పింఛన్లు ఏమైనా వస్తాయా అని చెప్పేసి అడుగుతున్నారు. అటువంటి పింఛన్లు అంటే ఏమీ రావు. ఇప్పుడు ఆ సైట్ అనేది క్లోజ్ చేసినారు. ఆ ఎన్టీఆర్ పింఛన్ భరోసా అని చెప్పేసి పేరు మార్చారు కాబట్టి ఏవి ఉండవు, కొత్తగా అప్లై చేసుకోవాల్సిందే. గతంలో మీరు వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ కోడ్ కంటే ఎవరైతే ముందు అప్లై చేసుకున్నారో అటువంటి పింఛన్లు అనేది ఏవి రావు, అన్నీ క్లోజ్ అయిపోయినాయి. మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలంటే మళ్ళీ వాళ్ళు సైట్ ఓపెన్ చేసినప్పుడు అప్లై చేసుకోవాల్సిందే, ఓకేనా. అయితే ఇంకా కొద్దిమంది ఫిబ్రవరిలో కొద్దిమందికి పింఛన్ కట్ చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. చాలామందికి ఇది కూడా డౌట్ ఉంది. ఇప్పుడు వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కదా, మరి ఈ వెరిఫికేషన్లో పూర్తి అయిపోయిన తర్వాత మా పింఛన్ ఏమైనా కట్ చేస్తారని చెప్పేసి అడుగుతున్నారు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ వెరిఫికేషన్ ఈ 6,000 రూపాయల పింఛన్ ఎవరైతే తీసుకుంటున్న దివ్యాంగులు ఉన్నారో పూర్తి అయిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని పింఛన్ల వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాతనే తీసేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ కొద్దిమంది వెరిఫికేషన్ పూర్తి అయిపోయింది, ఓకేనా. ఇంకా కొద్దిమంది ఉన్నారు. మరి మీ పింఛన్ తీసేస్తారంటే తీసేయరు. అన్ని పింఛన్ల వెరిఫికేషన్ కావాలి. వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాత డాక్టర్లు ఒక లెటర్ ఇవ్వాలి, ఏది సదరన్ సర్టిఫికేట్ ఒకటి ఇవ్వాలి. ఇతడు సర్టిఫికేట్ వచ్చేసి 40% బిలోనే ఉన్నాడు, అంటే 40% లోపే ఉంది కాబట్టి ఇతను అర్హత కాదని చెప్పేసి అతను సర్టిఫికేట్ ఇచ్చినప్పుడు దాని ఆధారంగా గవర్నమెంట్ అనేది ఈ ఎన్టీఆర్ పింఛన్ భరోసా లాగిన్లో నుంచి వీళ్ళు ఒక నోటీస్ ఇస్తారు, నీకు పలానా సదరం సర్టిఫికేట్లో ఇంత పర్సెంటేజ్ ఉంది కాబట్టి నీకు ఎలిజిబుల్ కాదు, నీకు ఏదైనా అభ్యంతరం ఉంటే ఇంకా మళ్ళీ తీసుకోండి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. కాబట్టి అంతవరకు తీసేయడానికి వీలు కాదు. ఓకేనా? కాబట్టి ఫిబ్రవరిలో పింఛన్ ఇవ్వరు అని చెప్పి చాలామంది అయితే కనుక టెన్షన్ పడుతున్నారు. ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వెరిఫికేషన్ అన్ని పింఛన్ వెరిఫికేషన్ పూర్తి అయిపోయిన తర్వాతనే పింఛన్ అనేది తీసేయడం జరుగుతుంది. ఓకేనా? ఇది ఇప్పుడు వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.